పితామహ పత్రిజీ స్థాపించిన పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా తాడేపల్లి మానస సరోవర ధ్యాన ఆశ్రమంలో ఆదివారం సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఘనంగా జరిగాయి. పిరమిడ్ పార్టీ జాతీయ అధ్యక్షుడు కట్టా కళాధర్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడు డి శివప్రసాద్, మహిళా అధ్యక్షురాలు మాతాజీ శివపార్వతి, రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఆక్రాతి శంకర్రావు తదితరులు పాల్గొన్నారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లోని పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా ముఖ్యులు, అభిమానులు పార్టీ రజతోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలు, ఇరవై ఐదు లోక్సభ స్థానాల్లో పార్టీ ప్రతినిధులను పోటీలో నిలపాలని పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తీర్మానించింది.
పత్రిజీ ఎప్పుడు డిఫరెంట్గా అందరు ఆ, సంస్థల కన్నా డిఫరెంట్ గురువుగా మనకి నేర్పించింది ఓన్లీ త్రీ సెంటెన్సెస్. ఏం చెప్పారు వాళ్ళు? First, my dear friends, my dear masters and my dear gods. అది హండ్రెడ్ పర్సెంట్ మనలో చైతన్య స్థాయిని పెంచుకునే స్థితి. మన ముందు ఫ్రెండ్స్గా ఉందాం మనలో మనం, తర్వాత నేచర్ తోటి, తర్వాత మనలో ఉన్న మాస్టర్ది, నెక్స్ట్ వచ్చేది ఏంటి? Divine energies.
తత్వవేత్తలే పరిపాలకులు కావాలనే సోక్రటీస్ నినాదంతో పితామహ బ్రహ్మర్షి పత్రిజీ ఆత్మజ్ఞానులే పరిపాలకులు కావాలి, అహింసామూర్తులే పరిపాలకులు కావాలి, ఓటుని స్వేచ్ఛగా ఆత్మ సాక్షాత్ ఆత్మ సాక్షిగా ఎవరికి వారు ఓటు వేసుకోవాలనే నినాదాన్ని అందరికీ తెలియజేస్తా ఉన్నాము. ప్రతి ఒక్కరూ పిరమిడ్ పార్టీ నినాదాన్ని అందుకొని ధ్యానం చేస్తూ శాకాహారులై అహింసామూర్తులై తత్వవేత్తలై పరిపాలకులైనప్పుడు అందరిలో ఆ దైవత్వాన్ని చూస్తూ ప్రతి ప్రాణిని మూగ ప్రాణులనే రక్షిస్తున్నటువంటి పిరమిడ్ మాస్టర్స్ అట్లాంటి సమస్త మానవాళి యొక్క శ్రేయస్సును కాంక్షించి అద్భుతమైనటువంటి పరిపాలన అందిస్తారు. ఈరోజు ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ నుంచి నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు కూడా పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా తరఫున పూర్తిగా పోటీ చేస్తా ఉన్నాం. ఏ నేషనల్ పార్టీ కూడా నూట డెబ్బై స్థానాలు పోటీ చేసే పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో లేదు. కానీ పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా మాత్రం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో తమ ప్రతినిధులు నిలబెడతా ఉంది. ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో కూడా ప్రతినిధులు నిలబెడతా ఉంది. వీళ్ళందరికీ కూడా మీరు ఆశీర్వాదాలు అందించవలసిందిగా కోరుతా ఉన్నాం. యథా ప్రజ తథా రాజా అనేది పిరమిడ్ పార్టీ నినాదం. ప్రజలు ఎప్పుడైతే చైతన్యవంతం అవుతారో అప్పుడే పరిపాలకులు కూడా చైతన్యవంతమైన వాళ్ళు వస్తారనే ఉద్దేశంతో ఈ పార్టీ స్థాపించబడింది. ఈ పార్టీ నడుస్తూ ఉంది. ఆ ఉద్దేశంతోనే ప్రతినిధుల్ని ఎంపిక చేయడం జరుగుతూ ఉంది. జై పిరమిడ్ పార్టీ, జై జై పిరమిడ్ పార్టీ.